ఓం శ్రీ గురువే నమః. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులకు మన ఛానల్లోకి స్వాగతం. మకర రాశి మిత్రులారా, ఈరోజు మీ జీవితంలో జరగబోయేది సాధారణ విషయం కాదు. రాబోయే 2 రోజుల్లో మీ జీవిత దిశను మార్చే 2 శుభవార్తలు, మిమ్మల్ని లోతుగా ఆలోచింపజేసే 2 అనుకోని సంఘటనలు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఇవి మీ కర్మ ఫలితమా లేదా దైవ సంకేతమా? ఈ వీడియో చివరి వరకు వినండి. మీ జీవితంలో జరుగుతున్న ప్రతి సంఘటన వెనుక ఉన్న ఆధ్యాత్మిక రహస్యం మీకే అర్థమవుతుంది. మకర రాశి వారు సాధారణంగా బాధ్యత కలవారు, ఓర్పు ఉన్నవారు, నిశ్శబ్దంగా కష్టపడేవారు. మీరు మాటల్లో ఎక్కువగా చెప్పరు, కానీ మీ ఆలోచనలు చాలా లోతుగా ఉంటాయి. ఇటీవలే కాలంలో మీరు అనుభవించిన ఒత్తిడి, నిరాశ, మౌనం ఇవన్నీ దైవానికి తెలిసినవే. శనిదేవుడు మిమ్మల్ని పరీక్షించాడు, కానీ ఇప్పుడు అదే శనిదేవుడు మీకు న్యాయం చేయడానికి సిద్ధమవుతున్నాడు. మకర రాశి వారికి రాబోయే 2 రోజుల్లో మొదటి శుభవార్త ఆర్థికంగా లేదా ఉద్యోగానికి సంబంధించినది. మీరు ఎదురు చూస్తున్న ఒక విషయం అనుకున్న దానికన్నా త్వరగా పూర్తి అవుతుంది. కొంతమందికి జీతంలో పెరుగుదల కనిపిస్తుంది. బాకీ ఉన్న డబ్బు తిరిగి రావడం మొదలవుతుంది. కొత్త అవకాశానికి ఫోన్ కాల్ రావడం మొదలవుతుంది. ఇవన్నీ జరుగుతాయి. ఇది కేవలం అదృష్టం కాదు, ఇది మీరు గతంలో చేసిన నిజాయితీ గల ప్రయత్నానికి వచ్చిన ఫలితం. మీరు ఇటీవలే రోజుల్లో మనసులో దేవుణ్ణి గుర్తు చేసుకున్నారా లేదా బాధలో అయినా భగవంతుణ్ణి నమ్మారా? అదే నమ్మకం ఇప్పుడు ఫలిస్తుంది. ఈ శుభవార్త వచ్చిన రోజే మీ మనసులో ఒక ప్రశాంతత ఏర్పడుతుంది. ఇంతకాలం బాధ వృధా కాలేదు అనే భావన కలుగుతుంది. మొదటి అనుకోని సంఘటన. ఇప్పుడు రెండవ అంశం మొదటి అనుకోని సంఘటన గురించి చెప్పాలి. ఇది ఒక వ్యక్తి ద్వారా లేదా ఒక సందేశము ద్వారా అకస్మాత్తుగా జరుగుతుంది. ఈ సంఘటన మొదట మీకు కొంత అయోమయం కలిగించవచ్చు, కానీ భయపడవలసిన అవసరము లేదు. ఎందుకంటే ఇది మీ జీవితంలో అవసరమైన కీలక మలుపుగా చెప్పాలి. ఈ సంఘటన ఎందుకు జరుగుతుంది అనే విషయానికి వస్తే, దైవం మీకు ఒక విషయం చెప్పాలని చూస్తుంది. నువ్వు ఇప్పటి వరకు అనుకున్న దారి సరిపోదు, ఇప్పుడు మార్పు అవసరం. ఈ సంఘటన తర్వాత మీ ఆలోచనలు పూర్తిగా మారతాయి. కొంతమంది మకర రాశి వారికి పాత బంధాలు తెగిపోతాయి, కానీ అదే సమయంలో కొత్త దారి తెరుచుకుంటుంది. ఆధ్యాత్మిక సూచన: ఈ 2 రోజుల్లో కోపాన్ని తగ్గించండి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. పెద్దవాళ్ల మాట వినండి. ప్రత్యేకంగా శనిదేవుని నామస్మరణ చేయడం మీకు చాలా మేలు చేస్తుంది. ఇప్పుడు చెప్పబోయేది మీ హృదయానికి చాలా దగ్గరగా తాకే విషయం. ఎందుకంటే రెండవ శుభవార్త, రెండవ అనుకోని సంఘటన మీ భవిష్యత్తు మార్గాన్ని పూర్తిగా నిర్ణయించే శక్తి కలిగి ఉంటాయి.
రెండవ శుభవార్త విషయానికి వస్తే మకర రాశి వారికి రెండవ శుభవార్త కుటుంబం, కుటుంబ బంధాలు లేదా ప్రేమకు సంబంధించినది. ఇటీవలే కాలంలో మీరు ఒక బాధను మౌనంగా మోశారు. ఎవరికో మీ విలువ అర్థం కాలేదు, మీ భావాలు పట్టించుకోలేదు, మీ త్యాగం కనిపించలేదు. కానీ ఇప్పుడు కాలం మారబోతుంది. ఈ శుభవార్త ఎలా వస్తుంది అనే విషయానికి వస్తే, ఈ శుభవార్త ఒక ఫోన్ కాల్ రూపంలోనూ, ఒక సందేశం రూపంలోనూ లేదా ప్రత్యక్షంగా ఒక వ్యక్తి ద్వారా మీ వద్దకు వస్తుంది. కొంతమంది మకర రాశి వారికి దూరమైన వ్యక్తితో మళ్ళీ మాటలు మొదలవుతాయి. కుటుంబంలో అపార్థాలు తొలగిపోతాయి. పెళ్లి సంబంధం గురించి శుభసూచన వస్తుంది. ఇది మీ హృదయాన్ని తేలికపరుస్తుంది. ఆధ్యాత్మికంగా మీరు గతంలో ఎవరినైనా నిజంగా మనస్ఫూర్తిగా కోరుకున్నారా? వాళ్ళు బాగుండాలి, వాళ్లకు మంచే జరగాలి అని అనుకున్నారా? అదే శుభ సంకల్పం ఇప్పుడు మీకు తిరిగి వస్తుంది. దైవం చెబుతుంది, నువ్వు ఇచ్చిన ప్రేమ వృధా కాలేదు అని. ఈ శుభవార్త వెనుక ఒక ప్రత్యేక వ్యక్తి ఉంటారు. ఈ వ్యక్తి మీ జీవితంలో ఒకసారి వచ్చి వెళ్ళిన వారు కావచ్చు, లేదా ఇప్పటికీ దగ్గరలో ఉన్నవారు కావచ్చు. కానీ ఒక విషయం ఖచ్చితంగా చెప్పాలి. ఈ వ్యక్తి మాటలు, ఈ వ్యక్తి నిర్ణయం మీ జీవితాన్ని కొత్త దిశలోకి తీసుకువెళ్తాయి. ఇప్పుడు మకర రాశి మిత్రులారా, చాలా జాగ్రత్తగా వినాల్సిన భాగం ఇది. రెండవ అనుకోని సంఘటన మీకు మొదట నచ్చదు, కొంత అసహనం కలిగిస్తుంది. కానీ దీని వెనుక చాలా పెద్ద దైవ సంకేతం ఉంది అని చెప్పాలి. ఈ సంఘటన ఎలా జరుగుతుంది అనే విషయానికి వస్తే, ఒక ప్లాన్ అకస్మాత్తుగా క్యాన్సిల్ అవుతుంది. మీరు నమ్మిన వ్యక్తి అసలు రూపం బయటపడుతుంది. ఒక అవకాశం చేజారినట్లు అనిపిస్తుంది. ఈ సమయంలో మీకు కోపం రావచ్చు, దుఃఖం రావచ్చు. కానీ అదే సమయంలో దైవం మీ చేతిని పట్టుకొని మిమ్మల్ని ప్రమాదం నుండి దూరం చేస్తుంది. ఈ సంఘటన ఎందుకు అవసరము అనే విషయానికి వస్తే, మకర రాశి మిత్రులు చాలాసార్లు అవసరమైన దానికన్నా అలవాటైన దానికే అంటిపెట్టుకున్నారు. ఈ సంఘటన ద్వారా దైవం చెబుతుంది, ఇది నీకు ఇక మంచిది కాదు, ఇక వదిలే సమయం వచ్చింది అని. ఒక తలుపు మూసుకొని పోతే మరో తలుపు తెరుచుకుంటుంది. ఈ 2 రోజుల్లో తప్పక పాటించాల్సిన కొన్ని సూచనలు ఉన్నాయి. ఈ దశలో మకర రాశి వారు తప్పకుండా పాటించాలి. ఉదయం నిద్రలేచి సూర్యునికి నీళ్లు అర్పించండి. శనిదేవుని నామస్మరణ చేయండి. ఎవరి మాటకైనా వెంటనే స్పందించకండి. మీ అంతర్గత స్వరాన్ని వినండి. ఇవి చేస్తే ఈ 2 శుభవార్తల ప్రభావం మరింత బలపడుతుంది. మకర రాశి మిత్రులారా, మీ జీవితం ఇప్పుడే మారడం మొదలయ్యింది. ఒక శుభవార్త మీకు ధైర్యాన్ని ఇస్తుంది. మరో శుభవార్త మీ హృదయానికి ఉపశమనం ఇస్తుంది. ఒక సంఘటన మీ కళ్ళను తెరుస్తుంది. ఇంకొక సంఘటన మిమ్మల్ని రక్షిస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది దైవ సూచన.
ప్రియమైన మకర రాశి మిత్రులారా, ఈ 2 రోజులు గడిచిన తర్వాత మీరు ఒక విషయం స్పష్టంగా అనుభవిస్తారు. మీ మనసు తేలికగా ఉంటుంది. ఆలోచనల్లో స్పష్టత వస్తుంది. భయానికి చోటు తగ్గుతుంది. ఇప్పటి వరకు మీరు మోసిన భారాన్ని దైవం మీ భుజాల నుంచి నెమ్మదిగా దించేస్తుంది. ఈ 2 శుభవార్తలు మరియు 2 అనుకోని సంఘటనలు కేవలం రోజువారీ ఘటనలు కాదు. ఇవి మీ కర్మచక్రంలో మార్పు, మీ జీవిత అధ్యాయములో కొత్త పేజీ. మకర రాశి వారికి ఇది ఒక దైవ మలుపుగా చెప్పాలి. శనిదేవుడు ఎప్పుడూ తక్షణ ఫలితం ఇవ్వడు, కానీ ఇచ్చినప్పుడు శాశ్వతంగా ఇస్తాడు. మీరు ఓర్పుతో నిలబడ్డారు, నిజాయితీగా ఉన్నారు, బాధలో కూడా ధర్మం వదల్లేదు. అందుకే ఇప్పుడు శనిదేవుడు మీకు న్యాయం చేస్తున్నాడు. భవిష్యత్తులో మకర రాశి వారికి వచ్చే మార్పుల విషయానికి వస్తే, ఈ 2 రోజుల తరువాత మకర రాశి వారికి కనిపించే మార్పులు: పని విషయంలో స్థిరత్వం ఉంటుంది, డబ్బు విషయంలో ధైర్యం ఉంటుంది, కుటుంబ సంబంధాల్లో స్పష్టత వస్తుంది, మనసులో శాంతి ఉంటుంది. ఇవి ఒక్కసారిగా రావు, కానీ ఇప్పుడు మొదలవుతాయి. ఈ సమయంలో మకర రాశి వారు తప్పక తప్పించుకోవలసిన కొన్ని పనులు ఉన్నాయి. కోపంతో మాట్లాడటం, పాత విషయాలను మళ్ళీ తవ్వడం, ప్రతి ఒక్కరిని నమ్మడం, తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం. ఇవి చేస్తే దైవం చూపిస్తున్న దారిని మిమ్మల్ని మీరే అడ్డుకుంటారు. మీరు చేయవలసిన పనులు: దైవ అనుగ్రహం పెరగాలంటే నిశ్శబ్దంగా ఉండడం నేర్చుకోండి. అవసరము లేని వారితో దూరం పెంచుకోండి. ప్రతిరోజు కృతజ్ఞతతో చెప్పండి. శనిదేవుని నామస్మరణ చేయండి. ఇవి చిన్న విషయాల్లా అనిపించినా ఫలితం చాలా పెద్దదిగా ఉంటుంది. ఈ వీడియో చూస్తున్న మకర రాశి వారిలో కొంతమందికి ఇటీవలే ఒక కల వచ్చి ఉంటుంది. ఆ కల యాదృచ్ఛికం కాదు, అది మీ భవిష్యత్తుకు సంకేతంగా చెప్పాలి. మీరు గమనిస్తే రాబోయే రోజుల్లో అదే సంకేతం నిజ జీవితంలో కనిపిస్తుంది. మకర రాశి మిత్రులారా, మీరు ఇప్పటి వరకు అనుకున్నది ఒకటి, దైవం మీకోసం రాసింది ఇంకొకటి. ఈ 2 రోజులు మీ జీవితంలో చిన్నగా కనిపించవచ్చు, కానీ దీని ప్రభావం మీ రాబోయే సంవత్సరాలపై పడుతుంది. మీరు ఒంటరిగా లేరు, మీ కష్టం వృధా కాలేదు, మీ సమయం ఇప్పుడు మొదలయ్యింది. నమ్మండి, దైవం మీ పక్కనే ఉన్నాడు. ఆలస్యం అయినా న్యాయం తప్పదు. శనిదేవుని చూపు ఎప్పుడూ న్యాయమే అని చెప్పాలి. ఓం శాంతి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు చేసిన ఒక చిన్న లైక్ ద్వారా ఎంతోమంది మకర రాశి మిత్రులకు మన వీడియో రీచ్ అవుతుంది. అదేవిధంగా ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.